ఇలా బైపాస్ తినడానికి మా అమ్మని అంతా రెడీ, అంతా రెడీ. ఎప్పుడైతే నొప్పి కదా, నొప్పైనా భరిస్తాను కానీ నేను వెళ్ళను. ఏమ్మా నన్ను డాక్టర్ మంగళసూత్రం తీసేవాళ్ళని నేను తీయనండి. ఎలా కుదురుతుందమ్మా? తీయండిరా, చేస్తే ఇలా చేయమని మానేమన్నా. అలా కుదరదమ్మా అని అలా ఆలోచించి పని చేయండి అంటే ఆవిడే నేనేం చెప్తున్నాను అసలు జ్ఞానమన్నా అర్ధాంగివి కావు నీవు, అనురాగ దేవతవు. అర్ధాంగివి కావు నీవు, అనురాగ దేవతవు. ఈ గజలు నేను, ఈ గజలు నేను ఈ నిజాన్ని రాస్తానా ఎప్పుడైనా? తిన్నావా లేదా అని అడిగానా ఎప్పుడైనా? నడువాల్చలేదేమని అన్నానా ఎప్పుడైనా? తిన్నావా లేదా అని అడిగానా ఎప్పుడైనా? ఇప్పుడు క్లోజ్ చేసానా? చంపాలా? ఇది పాడాలన్నా చంపాలన్నట్టు అనిపించింది. అంత బాధపడుతున్నానా ఏంటని. ఆ మధ్య ఒక అతను ఎవరు క్లోజ్ చేసానా? ఆ మధ్య ఒక అతను ఎవరు బావా ఎప్పుడు వచ్చింది అని పాడుతున్నట్టండి. సార్లు వన్స్ మోర్ అంటే ఇంకా చాలా, ఇంక నేను ఇంకా పాడని కాదు. అలా మీరు ఎవరు అనుకుంటున్నారా? దేవుడు మీద బ్రాహ్మణ సేవా సమితికి వెళ్ళినప్పుడు ఈ పాట పాడాను, నేనే రాశాను ఇది. మనం అందరం జీవిత కాలంలో కూడా వస్తుంది ఇది ఒకరోజు. కానీ ఈ సత్యాన్ని ముందు నుంచే తెలుసుకుని ఇది గుర్తుపెట్టుకోవాలంటే సరిపోతుంది. అప్పుడప్పుడు వింటూ ఉంటే సరిపోతుంది. ఈ పాట యూట్యూబ్లో ఉంది, ఇది మొన్ననే పెట్టాను. మా అమ్మగారు కాస్త అసలు మా అమ్మ అంత గట్టిగా కేకలు, నన్ను తిట్టడానికి కేకలేసిందేమో కానీ అంత గట్టిగా కేకలు నేను ఎప్పుడు చూడలే. నాకు బాధ వచ్చేసి, నన్ను కన్నప్పుడు మా అమ్మ పురిటి నొప్పుల శబ్దం నా చెవిన పడిందో లేదో నాకు తెలియదు, కానీ మనిషికి ఇంత వేదన కలిగిస్తావు, ఈ బాధలేంటి?
ఏదో రోజు మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎలా అయితే ఎళ్ళకి వెళ్ళిపోతారో, ఈ జన్మ ముగించుకున్న తర్వాత మనం అందరం కూడా మన ఇంటికి వెళ్ళిపోతాం. కైలాసము, బ్రహ్మలోకము, స్వర్గలోకము, మన నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోతాం, వైకుంఠానికి. That is our native place. మీరు నమ్మండి నమ్మండి, ఇదంతా మాయ, ఇదంతా మాయ. ఏది చిత్రంగా చూస్తుంది ఏది కూడా పర్మనెంట్ కాదు ఇక్కడ. అది మీ అందరికీ తెలుసు, బ్రాహ్మణులు మీరందరూ. ఈ పాట మా అమ్మని ఐసీయూలో పెట్టుకుని రాశానండి ఈ పాట. ఏనాడు మనం తీసుకుపో, అంతేగాని రైలు రైలు కుట్టుకుని ఐదు నలభై మంది ఇటువంటి టైంలో తీసుకెళ్ళచ్చు స్వామి మమ్మల్ని అని చెప్తూ పాట. ఒక భక్తుని ప్రార్థన కాస్త వినవయ్య ప్రభు, మురళన్ని దయతో కనవయ్య ప్రభు, గోవింద స్మరణలు నందనిమ్ము, గోవింద స్మరణలు నందనిమ్ము, నా తుది శ్వాస నీదు. పుణ్యనదులలోన స్నానమాడునాడు స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించు తుది శ్వాస నీది కానిమ్ము ప్రభు. నీ పూజకై పూలు కోయునప్పుడు. స్వామి పొద్దున్నే చేస్తున్నారు కదా ఈ పని.
ఈరోజు బ్రాహ్మణ సేవా సమితి పండుగ. ఈరోజు బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో కార్తీక మాస సమారాధన ప్రతి సంవత్సరం జరిగేట్టుగానే విషయం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా గత నలభై సంవత్సరాలుగా బ్రాహ్మణ బంధువులందరూ కూడా కలిసి ఒక ఐదారు గంటలు ఇక్కడ కలవటం, కుటుంబాలు ఒకరొకరు పరిచయాలు చేసుకోవటం చేస్తున్నాము. అదే రకంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే శ్రీకి శ్రీ గజల్ శ్రీనివాస్ గారి కార్యక్రమం వారు అద్భుతంగా చూస్తున్నారు. మీరు ఏమంటారు, అద్భుతమైన గజల్స్ పాడుతున్నారు. బ్రాహ్మణ సేవా సమితి ఈ కార్తీక వన సమారాధనతో పాటు బ్రాహ్మణ బంధువులకి, బ్రాహ్మణులకి అనేక కార్యక్రమాలు చేస్తుంటాము. విద్యార్థులకి స్కాలర్షిప్స్ చేస్తుంటాము. అదే రకంగా మరి పేద విద్య స్కాలర్షిప్ పాటు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, కాలేజ్ స్టూడెంట్స్కి హాస్టల్ ఉంది. అదే రకంగా ఉన్న అదే రకంగా ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు సుమారు ఎక్కువ మందికి ఒక యాభై ఆరు మందికి ఉపనయన కార్యక్రమం చేస్తాము. ఈ రకంగా బ్రాహ్మణుల చేత బ్రాహ్మణుల దగ్గర మాత్రమే ద్రవ్యం తీసుకొని బ్రాహ్మణులకు సహాయం చేస్తున్నాము. గత నలభై సంవత్సరాలుగా పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఇది చేస్తున్నాము. దీనికి అనేక మంది బ్రాహ్మణ పెద్దలు అనేక రకాలుగా ఈ కార్తీక మాసానికి సహాయం చేస్తున్నారు. వారందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా బ్రాహ్మణ సమాజానికి, బ్రాహ్మణులకి మరింత సేవా కార్యక్రమాలు చేయాలని అవకాశం ఉంటే అందరం కూడా ఆలోచించి ఒక బ్రాహ్మణ మహిళ కూడా వసతి గృహం కట్టామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. బహుశా వచ్చే సంవత్సరానికి ఇది ఇంప్లిమెంట్ అవకాశం ఉంది కాబట్టి మనందరూ కూడా మనందరూ కూడా దీనికి తప్పకుండా ఈ జిల్లాలో కానీ టౌన్లో ఎక్కడున్నా సరే బ్రాహ్మణులందరూ కూడా ఆ కార్యక్రమానికి చేదోడు వాదుగా ఉండి సహాయ సహకారాలు చేస్తే మరి ఇక్కడ బ్రాహ్మణులకి పూర్తి సహాయం చేయడానికి ఈ సంస్థ ఉంటుంది. ఈ సంస్థకి మేము చేయాలని కోరుకుంటూ మీ అందరికీ జై హింద్. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళతోనే మేము ఈ వంట కార్యక్రమం చేసేవాళ్ళం. చాలా ప్రత్యేకం ఈ దేశంలో, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే వైష్ణవి క్యాటరీస్ వైష్ణవి ప్రసాద్ గారు అంటే మరి తెలియని వాళ్ళు ఉండరు. బ్రాహ్మణులనే కాదు అన్ని కులాల వాళ్ళు పిలుచుకుంటారు. అట్లాంటి ప్రసాద్ గారు స్వయంగా వచ్చి ఇక్కడ మాకు ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి ఆయన యొక్క పూర్తి సహాయ సహకరించేందుకు మీ అందరి ద్వారా కూడా మీ మీడియా ద్వారా అందరికి కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
తగ్గించి కార్యక్రమాలు అనేకమైన జరుగుతున్నాయి. దాంట్లో కార్యక్రమం కార్తీక వన సమారాధన. ఒక వంద రెండు వందల మందితో స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రాం రెండు వేల ఐదు వందల మంది దాకా వస్తున్నారు. బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఏకతాటితో వచ్చి కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. వారందరికీ కూడా మా ధన్యవాదాలు. మా యొక్క కార్యక్రమాల్లో మొన్న ఈ మధ్య జరిగింది పెద్ద పెద్ద కార్యక్రమం, ఇరవై మూడు లక్షలతో రెండు వందల నలభై ఎనిమిది మంది పిల్లలకు కూడా స్కాలర్షిప్ ఇచ్చాం, ఇంటర్మీడియట్ నుంచి పీజీ దాకా చదివే పిల్లలందరికీ కూడా. అలాగే బ్రాహ్మణులందరూ కూడా అన్య అన్యోన్యంగా ఉన్న కార్యక్రమం ఏంటంటే గెట్ టుగెదర్లా జరుగుతున్నది కార్తీక సమారాధన. ఈ కార్తీక సమారాధనకి ఇచ్చేసినటువంటి సోదర సోదరి మనందరికీ కూడా నా ధన్యవాదాలు. కార్యక్రమానికి ప్రత్యేకత ఏంటంటే గజ శ్రీనివాసరావు గారి ప్రోగ్రాము వారంతా వారే మనం బ్రాహ్మణుల కోసం వచ్చి గజ వినిపించారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్రాహ్మణులకు అనేక విధంగా సహాయం చేస్తున్నటువంటి వైష్ణవి ప్రసాద్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వారంతూ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాద్ గారికి కూడా, గజ శ్రీనివాసరావు గారికి కూడా ధన్యవాదాలు.